ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతి దేవతాభ్యో నమః. మాతా మహాసరస్వతే నమః. సమస్త సద్గురు గురుదక్షిణామూర్తయే నమః. Dr Jandyala Sastry YouTube channel వీక్షిస్తున్నటువంటి భక్తులకు, సేవకులకు అందరికీ కూడా జగన్మాత శ్రీచక్రస్వరూపిణి పార్వతీమాత దివ్య ఆశీస్సులు తెలియజేస్తూ శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, జ్యేష్ఠమాసం, బహుళ పాడ్యమి, గురువారం. ఈరోజు గురువారం మధ్యాహ్నం 1:13 వరకు పాడ్యమి, తదుపరి విధియ. మూలా నక్షత్రం రాత్రి 9:39 వరకు. అమృత గడియలు మధ్యాహ్నం 2:48 నుండి 4:31 వరకు. వర్జ్యం ఉదయం 6:10 వరకు. తిరిగి రాత్రి 7:55 నుండి 9:38 వరకు. దుర్ముహూర్తం ఉదయం 9:49 నుండి 10:41 వరకు. తిరిగి మధ్యాహ్నం 3:02 నుండి 3:54 వరకు. సూర్యోదయం ఉదయం 5:28, సూర్యాస్తమయం సాయంత్రం 6:29. ఈరోజు ముఖ్యంగా పాడ్యమి, ద్విపరతిథి, విధియ, మూలా నక్షత్రం. కొత్తగా స్కూల్కి వెళ్తున్నటువంటి వారైతేమి, ఏదైనా ఎగ్జామ్స్ రాసే నిర్ణయాలు తీసుకునే వారైతేమి ఈరోజు తీసుకోవటం ద్వారా సంపూర్ణమైన శుభ ఫలితాలు పొందుతారని, ఉన్నత విద్యలో ఉత్తీర్ణత సాధిస్తారని ఆశిస్తూ ఆశీర్వదిస్తూ ఈరోజు పుట్టినరోజు, పెళ్లి రోజు జరుపుకున్న వారందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ అదృష్టమైన సంఖ్యగా 5వ నెంబర్ పరిగణలో తీసుకుంటారని భావిస్తూ ఈరోజు ప్రసాదంగా మధు అనగా తేనె లేదంటే ముంత ఖర్జూరము స్వామివారికి నివేదన చేసి ప్రసాదంగా స్వీకరించాలని కోరుకుంటూ ఈరోజు మంత్రం ఓం హ్రీం సద్గురవే నమః. ఈ యొక్క మంత్రమును 16 పర్యాతులు కానీ 108 పర్యాతులు కానీ చేసి గురుకృప పొందాలని పొందుతారని భావిస్తూ శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి మనస్ఫూర్తిగా దీవిస్తూ మీ గురుస్వామి నర్సింగోలు. ఆయుష్మాన్ భవ.